Ahmedabad విమాన ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం vijay rupani కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ సందర్భంగా ఆయన అదృష్ట సంఖ్యపై చర్చ జరుగుతోంది. న్యూమరాలజీని చాలా మంది నమ్ముతారు. ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో ఈ న్యూమరాలజీపై ఇంకా ఎక్కువ విశ్వాసం ఉంటుంది. ఫలానా తేదీన, ఫలానా టైంలో, ఫలానా ముహూర్తంలో ఇది చేయాలి, అది చేయాలని రకరకాల లెక్కలు వేసుకుంటారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో చనిపోయిన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానికి కూడా ఇలాంటి ఓ సెంటిమెంట్ ఉంది. ఆయన లక్కీ నెంబర్ 1206. అయితే అదే లక్కీ నెంబర్ ఆయన మరణాన్ని కూడా నిర్దేశించిందంటున్నారు. ఎన్నో ఏళ్లుగా ఆ లక్కీ నెంబర్ను విశ్వసిస్తూ వచ్చిన vijay rupani చివరకు అదే నెంబర్ గల తేదీన అకాల మరణం చెందారు. విజయ్ రూపానికి సంబంధించిన అన్ని వాహనాల నెంబరు కూడా 12/06 అని ఉంటుంది. కానీ అదే నెంబర్ వచ్చే రోజున ఆయన చనిపోయారు. vijay rupani చనిపోయింది జూన్ 12, అంటే 12/06. దీంతో మాజీ సీఎం అదృష్ట సంఖ్య దురదృష్టంగా మారిందంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇక్కడ ఇంకో విచిత్రం కూడా ఉంది. డ్రీమ్ లైనర్ ఫ్లైట్లో vijay rupani సీట్ నెంబర్ 12. ఇది కూడా ఆయన లక్కీ నెంబర్లో భాగమే. 11వ సీట్లో ఉన్న వ్యక్తి మృత్యుంజయుడిగా విమానం నుంచి బయటకు రాగా vijay rupani మాత్రం చనిపోవడం ఆశ్చర్యం.